చేసేది
ఎవరు ఎట్లా చేసి
బాలమని పూలు గుచ్చేది, తోరణాలు గుచ్చేది,
గట్ల ఎగురుతుందా?
అన్నీ బూరెలు గారెలు పోకలు అన్నీ పెట్టేది ఊక.
ఏ వాడు కూడా స్టార్ట్ చేసిండా ఏంది ఛానల్?
ఏ నువ్వు చూడలే, నీకు రాలే?
వచ్చినాయి కానీ వాట్సాప్లో వచ్చినాయి, యూట్యూబ్లో పెడుతున్నాడా పెట్టట్లేదని.
ఏ లేదు కానీ ఇంకా తీసిరా.
అమ్మ కొన్ని రోజులు అయితే కార్తీక్ గాడు కూడా స్టార్ట్ చేస్తాడంట, నువ్వు చేసేటివి కూడా వస్తాయి యూట్యూబ్లో.
ఒక ఇద్దరు తిననే తినరు, పిలిచిన వాళ్ళు వస్తారో రారో తెలియదు. ఇంకా అయిందా బెల్లము? పట్టిన అయిపోయింది. కొంచెం చల్లగా కావద్దు, వేడిదే పోయాలా?
ఆ, ఏ చల్లగా అయితే ఇంకా రావు, పోతాయి.
పోయి మరి నువ్వు దాని మీద పట్టవచ్చు ఇట్లా, అంతేనా?
ఇది తీసుకో నువ్వు, అది రౌండ్గా చేయి, కలుపుతుండాలి చూడు.
పోయి.
అబ్బో.
అది బాగా దిగదు, పెద్ద జల్ల తీసుకోవాలి.
తీస్తున్నా తీస్తున్నా,
ఓయమ్మనే తల్లి, మీ అమ్మ ఉడక తింటే మునిగిపో.
అలవాటు అయిపోయింది.
ఓ
ఆహా, ఇట్లాంటివి పోతుంటాయి కదా ఎక్కువ.
నువ్వు లేచినా నువ్వు లేడున్నాయి.
అదే అలా అనే ఉంది.
ఆడనే దాంట్లో సర్కిల్ ఉన్నాయి చూడు.
నువ్వులు ఇలాచీల ప్యాకెట్
అది దంచనే లేదు.
ఏంటి ఇలాచీలా అన్న ఇట్లా కొట్టే
ఆ, ఎట్లా కొడతావు?
దంచానా నేను? అయ్యయ్యా,
కలపాలా?
కలిపి కిందికి వెళ్ళి కలిపి ఇంకా పిసుకుతాం కదా పట్టుకుంది. పట్టుకో, ఇది పట్టుకో.
అయిపోయి పోయి
మళ్ళీ కలుపుతూనే ఉండాలంట.
ఏం కాదు, పోసినాక కలుపుకోవచ్చు. ఏం కింద పోయదు.
చూడు ఎక్కువ అవుతుందా?
ఎక్కువైంది ఏం చేయలే, పోసేసి
నువ్వు ఎటు అది కలుపు ఇంకా.
అది కలపండి రా బాబు, అట్లనే ఉంటుంది, ఉండలు కడుతుంది.
ఆ, మీ అమ్మ
అరే రే రే
కలపాలి, పిసకాలి చూడ ముంగటే.
పిసుకుడా నీవే, నా చేయి నొప్పింది.
అమ్మే.
అది మళ్ళీ ఇది రాకుంటే ఎట్లా అవుతుంది?
వినయ్ వా ఒక్కటే ఉంది, మిగతా అన్ని వాడు తీసిండు, అదొకటి ఎవరితోనో తీపిచ్చినట్టు అంతే.
అదే ఎట్లా
మిగతా అన్ని వాడు తీసిండు, లాస్ట్ పూలు గుచ్చేది బాయ్ ఎవరితోనో తీపించుకున్నాడు.
ఇంకా అన్నీ రౌండ్ వేసినాక
వేసిండు.
ఏం కాదు. కాగిందా నూనె? అంతే. ఫోనే ఒకటి బావా.